మేరీ, దేవుడెంత గొప్పవాడో కదా! మనకు తెలియని ప్రాంతానికి మనల్ని నడిపించాడు, తెలియని భాష నేర్పించాడు. ఇక్కడున్న ప్రజలకు సువార్త ప్రకటించడానికి ఆయన పరిచర్యలో మనల్ని వాడుకుంటున్నాడు.
అవునవునండి, నిజంగానే మన దేవుడు చాలా గొప్పవాడు. చూసారా, ఈ ప్రాంతంలోనే మన బిడ్డలకు జన్మనిచ్చేలా దేవుడు చేశాడు. అయితే వారిని ధైర్యంగా మనము అన్ని విషయాల్లో పెంచాలి. ఏ విధంగా దేవుని సువార్త వాళ్ళు చేయాలో, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో, అన్ని భాషలు కూడా అనర్గళంగా మాట్లాడేలా మనము మన బిడ్డలకి నేర్పించాలి.
సరే సరే మేరీ, అలాగే మన బిడ్డల్ని తీర్చిదిద్దుదాం. సరే, కానీ ఎప్పటినుంచో నా మనసులో కొన్ని నిర్ణయాలు అలాగే ఉండిపోయాయి. అవి నెరవేర్చబడాలని మనం ప్రార్థన చేయాలి, సరేనా?
ఏవండి, మనసులో ఏదో కొన్ని విషయాలు నిర్ణయించుకున్నారన్నారు, నాతో ఏం చెప్పలేదు మరి, ఏం విషయాలవి?
హహహ, ఆ విషయాలా? ఏమి లేదు మేరీ, ఏ ఆదరణ లేని వృద్ధులను ఆదరించాలని, మన ద్వారా వారికి ఏదొక రకంగా ఒక వసతి కల్పించాలని, తల్లిదండ్రులు లేని బిడ్డలను మన బిడ్డలుగా భావించి వారిని మనము ఎదిగింప చేయాలని, జాబ్స్ లేకుండా బాధపడే వారికి మంచిగా జాబ్స్ అనుగ్రహించబడాలని నా కోరిక. దాని నిమిత్తమే ప్రతిదినము ప్రార్థన చేస్తున్నాను మేరీ. నువ్వు కూడా ఈ విషయాలకు అంగీకరిస్తావా?
ఓ, మీరు అనుకుంటున్న నిర్ణయాల ప్రకారం నేను ఖచ్చితంగా అంగీకరిస్తానండి. తప్పకుండా ఇలాగే మంచి కార్యాలు మనము చేద్దాం. దానికి నేను పూర్తిగా అంగీకారమే.
ఓకే, చాలా thanks Mary. నిజంగా దేవుడు నిన్ను నాకు అనుగ్రహించాడంటే దానిని బట్టి, నీవు నాకు ఇస్తున్నటువంటి సపోర్టును బట్టి దేవునికి నిజంగా నేను thanks చెప్పుకుంటున్నాను.
పిల్లలు అందరూ భోజనం చేశారు కదా, పదండి, క్లాసెస్ స్టార్ట్ అవుతాయి ఇప్పుడు మీకు.
అవ్వా అవ్వా, ఈ చలిలో కూర్చొని ఏం చేస్తున్నావు? ఇంటికి వెళ్ళలేదా?
ఏమి చెయ్యమంటావు నాయనా, నాకున్నా కూడా నా బిడ్డలు నన్ను వదిలిపెట్టేశారు. ఎప్పటి నుంచో ఇక్కడే ఏదో ఒక రకంగా ఉంటూ ఉన్నాను. కానీ ఈ దినం చాలా చలిగా ఉంది, ఎక్కడికి పోలేక ఇక్కడే కూర్చున్నాను నాయనా. నాకెవ్వరూ లేరు.
అయ్యో అవునా అవ్వా, మరి నీలాంటి వారిని చూడడం నాకు చాలా ఇష్టం. రా, నాతో పాటు వెళ్దాం, వస్తావా?
అయ్యో, ఎంత మంచి మనసు నాయనా నీకు. అలాగే వస్తాను.
ఇక నుండి నీవు ఏమీ భయపడని అవసరం లేదవ్వా. ఇదిగో ఈ హోంలో మా టీం మెంబర్స్ అందరూ కూడా నిన్ను మంచిగా చూసుకుంటారు, ఓకేనా?
ఆ దేవుడు మిమ్మల్ని మంచిగా చూస్తాడు నాయనా. ఎవ్వరూ చూపలేని ఆదరణ నా పైన చూపించావు. నీ గొప్ప మనసుకి వందనాలు నాయనా.
హలో, ఎవరండి మీరు? మీ పేరేం పేరు? హలో అండి, నా పేరు శామ్. ఏంటి శామ్ డల్గా కనిపిస్తున్నావు, ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏమీ లేదండి, బాగా చదువుకున్నాను. జాబ్ కోసం వెతికి వెతికి జాబ్ దొరకక ఇదిగో ఇలా రోడ్లపైకి వచ్చి అటు ఇటు తిరుగుతూ రోజు కాలక్షేపం చేసేస్తున్నాను. నా మనసు ఏం బాగోవట్లేదండి. అయ్యో అవునా శామ్, ఇక నుండి నువ్వు ఏమీ బాధపడని అవసరం లేదు. నీలాంటి వారిని జాబు ఇచ్చి ఆదుకోవడం నా కర్తవ్యం, ఓకేనా? నీ రెజ్యూమ్ తీసుకొని నా కంపెనీలో కనిపించు. రేపు నుండే నువ్వు జాయిన్ అవుదు, ఓకేనా? సార్ నిజంగానా? నాకు నమ్మబుద్ధి కావట్లేదు. ఈ విధంగా నన్ను పిలిచి మరీ జాయిన్ చేస్తానని చెప్పిన వారు ఎవరు కూడా లేరు సార్. నిజంగా మీ రుణాన్ని ఎలా తీర్చుకోగలను సార్? చాలా thanks sir.
మత్తయి సువార్త 22వ అధ్యాయం 39వ వచనములో చెప్పబడినట్టుగా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను అన్న మాట ప్రకారముగా ఇదిగో మేరీ మరియు జాకబ్ వారిరువురు కూడా దేవుని ఎరుగని ప్రజలకు దేవుని ప్రేమను పంచుతూ, వారికి తెలియని ప్రాంతంలో దేవునిని గూర్చిన వార్తను వినిపిస్తూ, అనేక మంది తల్లిదండ్రులు లేని బిడ్డలను పోషిస్తూ, వారిని చదివిస్తూ, వృద్ధులకు ఆదరణ కలిగిస్తూ, జాబ్ లేని వారికి వారి కంపెనీలో జాబుని ఇస్తూ వారు ఎంతగానో ముందుకు కొనసాగుతూ ఉన్న సమయములో వారి కుటుంబంలో అనుకోని సంఘటన చోటు చేసుకుంది. అయితే దేవుడు ఏమి చేశాడో తెలుసా? చూద్దాం.
మమ్మీ, మమ్మీ, కొంచెం ఇలా రా. హా మెర్సీ, ఏమైంది తల్లి, అంత కంగారుగా పిలుస్తున్నావు? నాకు కొంచెం హార్ట్ దగ్గర చాలా పెయిన్గా ఉంటుంది మమ్మీ. తగ్గిపోతుందని డాడీతో నీతో ఇద్దరితో చెప్పుకోలేదు, కానీ ఈ మధ్య చాలా పెయిన్ ఎక్కువగా ఉంటుంది. అమ్మా మెర్సీ, బాధపడొద్దు, డాడీతో చెప్తాను, హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తాం. మన దేవుడు నీకు స్వస్థతనిస్తాడు, సరేనా? ఏంటి దేవా మా పరిస్థితులు ఇలా మార్చబడ్డాయి? అయ్యా, నువ్వు చెప్పినట్టుగానే కదా మాకు తెలియని ప్రాంతానికి వచ్చి అనేక మందికి సువార్త చేయగలుగుతున్నాం, అనేక మందికి ఆశ్రయాన్ని కలిగిస్తున్నాం. అది కూడా నువ్వు చూపిన కృపే కదా తండ్రి. మరి నా బిడ్డకు అనారోగ్యంతో బాధపడుతుంది, నా బిడ్డకు నువ్వే స్వస్థతనివ్వాలి. ఎందుకంటే నీ పరిచర్యలో మేము కొనసాగబడాలి అంటే నా బిడ్డ నీ స్వస్థత అనుభవించాలి కదా. అనేక మంది నా బిడ్డకు నువ్వు చేసేటువంటి అద్భుతాన్ని బట్టి అనేక మంది నమ్మాలి కదా. మేము నీ పరిచర్యలో ముందుకు కొనసాగాలంటే నా బిడ్డ పట్ల నీ అద్భుతము చూపించు తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
డాక్టర్ గారు, ఇప్పుడే నా కుమార్తెను చూశారు కదా, చెక్ చేశారు కదా, ఎలా ఉంది చెప్పండి డాక్టర్ గారు. నా కుమార్తె పరిస్థితి ఎలా ఉందో అని చాలా టెన్షన్తో ఉన్నాను. సారీ జాకబ్, ఈ విషయం చెప్పడానికి నేను చాలా చింతిస్తున్నాను. అయినా నీ గురించి చాలా మంచి విషయాలు వినున్నాను నేను. నీవు అనేక మందికి కూడా మంచి క్రియలు చేస్తున్నావని. అయితే ఏమనుకోవద్దు, నీ బిడ్డకు హార్ట్లో హోల్ వల్ల ఎక్కువ శాతం క్రిటికల్గా మారింది పొజిషన్. కాబట్టి ఒక నెల మాత్రమే నీ కుమార్తె బ్రతకగలదు జాకబ్. ఇది నేను చెప్తున్నాను. అయ్యో దేవా, ఏంటయ్యా మా కుటుంబంలో పరిస్థితి ఇలా మారుతుందని, నా కడుపున పుట్టిన నా కుమార్తెకు ఈ విధమైన పరిస్థితి వస్తుందని నా కలలో కూడా ఊహించలేదు. దేవా, నువ్వు చెప్పినట్టే కదా మేము నీ పరిచర్యకు వచ్చాం, అనేక మందికి నీ ప్రేమను చూపగలుగుతున్నాం. ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఇలా ఉండి నా కుమార్తె మరణిస్తే మేము ఎలా అనేకుల ఎదుట నీ పరిచర్య చేస్తున్నామని, నువ్వు అద్భుతాలు చేసే దేవుడవని ఎలా రుజువుపరుచుకోగలం? ఎలా పరిచర్యలో ముందుకు కొనసాగగలం?
నా బిడ్డ విషయములో నీవే అద్భుతం చేస్తావా లేదా? నేను అద్భుతం జరిగే వరకు నీ పాదాలు విడిచిపెట్టను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మేరీ మరియు జాకబ్ల కుటుంబములో తన కుమార్తె విషయములో సంభవించిన ఈ మరణకరమైనటువంటి వార్త తరువాత ఒక నెల గడిచిపోయింది. ఈ నెల తరువాత దేవుడు ఎటువంటి అద్భుతం వారి కుటుంబంలో చేశాడో చివరిగా చూద్దాం.
జాకబ్, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికే నెల రోజులు గడిచిపోయింది. నీ బిడ్డకు హార్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. న్యూ హార్ట్గానే కనిపిస్తుంది. ఇది చాలా అద్భుతం. నా జీవితంలో ఎప్పుడు కూడా ఇటువంటి అద్భుతం చూడలేదు జాకబ్. మీ పట్ల నిజంగా దేవుడున్నాడు. డాక్టర్ గారు, ఏంటి న్యూ హార్ట్గా ఉందా? నిజంగా ఈ నెల రోజులు కూడా దేవుని సన్నిధిలో ప్రేయర్ చేస్తూనే ఉన్నాం డాక్టర్ గారు. నిజంగా దేవుడు మా పక్షమున అద్భుతం చేశాడని నిర్భయముగా చెప్పగలం. ఆయన పరిచర్యకు అన్నీ వదిలిపెట్టి దేవుడు చెప్పినట్టుగా మేము వచ్చాం. ఇప్పుడు ఆయన పరిచర్యలో ఉండి దేవుడు చెప్పినంత కొనసాగించినందుకు నా బిడ్డ జీవితంలో ఆయన అద్భుతాన్ని జరిగించాడు. ఈ కార్యం అనేక మంది తెలుసుకునేలా దేవుడు చాలా గొప్పగా చేశాడు.
ఏమండి, మన దేవుడు ఎంత నమ్మదగినవాడో కదా. మనము చేస్తున్న సత్క్రియలకు ప్రతిఫలముగా, మనము చేసిన ప్రార్థనలకు ప్రతిఫలముగా మన కుమార్తె విషయములో దేవుడు చేసిన ఈ అద్భుతాన్ని నిజంగా నమ్మలేకపోతున్నాం. అనేక మంది ప్రజలు వినేలా వారందరి ఎదుట మన కుటుంబంలో దేవుడు చేసిన అద్భుతము ఎంతో గొప్పది. వారందరూ కూడా ఈ విషయము తెలుసుకొని దేవాతి దేవుడు ఎంతటి అద్భుత కార్యములైనా చేయగలిగిన సమర్థుడని ప్రతి ఒక్కరు గుర్తెరిగేలా మన దేవుడు మన పక్షమున ఉండి ఈ అద్భుతాన్ని జరిగించాడని పూర్తిగా నమ్ముతున్నానండి.
అవును మేరీ, మన దేవుడు చాలా నమ్మదగినవాడు. చూడు, బైబిల్ గ్రంథములో అనేకమైనటువంటి ఉదాహరణలు మనం చూసుకుంటే హిజ్కియా కూడా మరణకరమైన రోగం సంభవించినప్పుడు ఆయన దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగాడు. అప్పుడు దేవుడు అతనికి ఆ యొక్క రోగము నుండి విడుదల కలిగించి 15 సంవత్సరాలు ఆయుష్ను పొడిగిస్తాడు. చూసావా?
ఆయనకు ఆయన బిడ్డలంటే చాలా ఇష్టం. కాబట్టే మన పక్షాన కూడా మన దేవుడు మన బిడ్డ జీవితంలో అద్భుతాన్ని జరిగించి మన బిడ్డ యొక్క ఆయుష్ను పెంచాడని అనేకులకు మనల్ని సాక్షులుగా నిలబెట్టాడు. బైబిల్ గ్రంథంలో ఈ విధంగా చెప్పబడుతుంది. రెండో తెస్సలోనికీయులకు పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో, అయితే ప్రభువు నమ్మదగినవాడు అని. అందుకనే ఆయన నమ్మదగిన కార్యాలు మన పట్ల జరిగించాడు మేరీ. దీనికి మనము దేవునికి కృతజ్ఞులమై ఉన్నాము.
చూశారు కదా, మేరీ మరియు జాకబ్ల కుటుంబంలో తన కుమార్తె విషయంలో దేవుడు ఎంతో అద్భుతం చేశాడు కదా. దీనిని బట్టి మనం చూస్తే వారు ఎంతగానో దేవుని పరిచర్యలో తెలియని ప్రాంతములో అనేక మందికి దేవుని సువార్తను చేయగలిగారు. అనేక రీతులుగా అనేక మంది బిడ్డలను ప్రేమతో దేవుని క్రియలను చూపించగలిగారు. మనిషిని మనిషిగా చూస్తూ మతముతో కంపేర్ చేయకుండా వారు ఎంతగానో దేవుని ప్రేమ కలిగిన కార్యములు అనేకుల పట్ల కనపరిచారు. కాబట్టే వారు చేసిన సత్క్రియలకు ఫలితముగా దేవుడు వారి కుటుంబములో గొప్ప అద్భుతము చేశాడు. కాబట్టి అందరము కూడా దేవుని నీతిక్రియలు కలిగి ఆ నీతిక్రియలు ప్రతిఫలముగా దేవుడు పిలుచుకున్న ప్రతి కుటుంబాలలో కూడా ఇటువంటి గొప్ప కార్యములు చూడాలంటే ఆయనకు నమ్మకంగా ఉంటూ ఆయన చెప్పినట్లు చేస్తూ అనేకులను దేవుని ప్రేమతో ఆయన గుణలక్షణాలతో చూసినట్లయితే తప్పకుండా ఇటువంటి గొప్ప కార్యాలు చూడగలుగుతారు. కాబట్టి ఈ మేరీ జాకబ్ల కుటుంబమే అనేక కుటుంబాలకు ఉదాహరణ. దేవునిలో నమ్మకముగా జీవించినప్పుడు, యథార్థముగా జీవించినప్పుడు, ఆయన చెప్పింది చేసినప్పుడు గొప్ప కార్యాలు ప్రతి కుటుంబములో చూడగలరు. ఈ వీడియో ద్వారా మీరందరూ ఆశీర్వదించబడ్డారని మేము నమ్ముతున్నాం. అందరికీ షేర్ చేయండి, ఆశీర్వాదాలు పొందండి.